రోజ్గార్ మేళాలతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు అందించడం మంచి సంప్రదాయమని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. విశాఖలో పద్నాలుగవ రోజ్గార్ మేళాలో పాల్గొని ఆరు వందల అరవై ఏడు మందికి నియామక పత్రాలు అందించారు. యువతకు మంచి భవిష్యత్తు కల్పించడం ప్రధాని లక్ష్యాల్లో ఒకటన్నారు. ఇప్పటి వరకు పూర్తయిన పదమూడు రోజ్గార్ మేళాల్లో ద్వారా ఏడు పాయింట్ ఏడు ఆరు లక్షల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంపీ శ్రీభరత్, ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు పాల్గొన్నారు.
రాత్రనక పగలనక ఆ ఫిజికల్ టెస్ట్ల కోసం, అలాగే రిటన్ టెస్ట్ కోసం, ఎగ్జామినేషన్స్ కోసం అక్కడక్కడ చూస్తే చాలా పేద వర్గం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు సంపాదించుకున్నటువంటి డబ్బులు వాళ్ళకి అడగకుండా ఉండి ఇంకేదో రకంగానైనా సంపాదించుకొని ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుదాం అన్నటువంటి చాలామంది ఉన్నారు. అందుకే ఇది మీ అందరికీ కూడా ఒక పెద్ద ఘట్టంగా నేను భావిస్తున్నాను. ఇది సువర్ణ అవకాశం మీ అందరికీ కూడా. ఈ యొక్క అవకాశాన్ని చేజార్చుకోకుండా ప్రతి ఒక్కరూ ఏ మోటివేషన్తోనైతే మీరందరూ కూడా ఈ స్థాయి వరకు వచ్చారో, రేపు భవిష్యత్తులో కూడా మీరు మీ పొజిషన్స్ నుంచి ఇంకా ప్రమోషన్ సంపాదించుకుంటూ ఇంకా మంచి పొజిషన్స్లో ఉండి మన శ్రీకాకుళం జిల్లాకి, ఉత్తరాంధ్రకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, దేశంలోనే మంచి గౌరవం సంపాదించాలని ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను.
Keep yourself rooted and ఎప్పుడు remember that this is a great opportunity. ఇవాళ మోడీ గారు the process has made it transparent, has made it fair and fast. Very less టైంలో మీ అందరికీ ప్రాసెస్ ద్వారా మెరిటోక్రాటిక్ పీపుల్కి సెలెక్షన్ అవుతుంది. So the best and the brightest who are applying are getting the opportunity. ఇప్పుడు మీరు దీన్ని ఇంకా ఫర్దర్గా టేకప్ చేసి హార్డ్ వర్క్ చేసి you should make your region proud. మేము as a member of parliament we go all over the country. మంత్రి గారు, సివిల్ ఏవియేషన్ మంత్రి గారు ప్రతి ఎయిర్పోర్ట్కి వెళ్తారు కాబట్టి he visits hundreds of airports around the country. ఎక్కడికి వెళ్ళినా మాకు ఈ ఆర్మ్డ్ ఫోర్సెస్ నుంచి తెలుగు వాళ్ళు కనపడతారు. సో కనపడినప్పుడు వాళ్ళు అక్కడ మంచి పేరు సంపాదించారు అనేది వింటే మా అందరికీ చాలా గర్వంగా అనిపిస్తుంది. సో మీ నుంచి కోరేది అది.
మొట్టమొదటిసారిగా జీవితంలో సాధించిన గొప్ప ఘనత ఈరోజు మనం అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకోవటం అనేది జీవితంలో మొట్టమొదటిసారిగా ఎప్పుడూ కూడా మరిచిపోనటువంటి విషయం. మీకు అందరికీ కూడా జీవితాంతము కూడా ఈ మొట్టమొదటి ఘట్టము గుర్తుండిపోయేటట్టు మంచి వ్యక్తుల చేత మీరు అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకుంటున్నందుకు మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.